Hi friends, good morning. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel friends. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. అలాగే మన వీడియోస్ ఏదైనా అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మన ఛానల్ ఏ వీడియోస్ పెట్టినా మీరు వెంటనే చూడగలరు. అలాగే ఇప్పుడు టాపిక్లోకి వస్తే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. నేనైతే టూ రీజన్స్ అయితే ఫేస్ చేశాను చెప్తాను. రీజన్ నెంబర్ వన్, అసలు ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ చేయలేదు అని అయితే మీకు థాట్ అయితే ఉండొచ్చు. ఏంటి వీడియోస్ బాగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వీడియోస్ బాగుంటున్నాయి, ఏంటి సడన్గా అయితే బ్రేక్ వచ్చింది, లైవ్స్ కండక్ట్ చేసేవారు అసలు చెయ్యలేదు, రీజన్ ఏంటి అయితే అని అనుకోవచ్చు. రీజన్ అయితే పెద్ద రీజన్ అయితే అనుకోవచ్చు అనుకోవచ్చు కానీ అది చిన్నదే, కానీ అది చాలా పెద్ద ఇష్యూ అయితే అయింది. ఒకటి మొబైల్ పోయింది, అది రిపేర్ చేయడానికి చాలా డేస్ అయితే పడింది. ఇప్పటికీ కూడా సరిగ్గా అయితే వర్క్ అవ్వట్లేదు. అది ఒకటి reason number one. Second one second one కొన్ని పర్సనల్గా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను నేను. సో అది ప్రజెంట్ అయితే ఈ ప్రజెంట్ అయితే చెప్పడానికి అయితే ఇష్టం లేదు. ఫర్దర్గా అయితే ఏమో ఎప్పుడైనా చెప్పాలని సందర్భం వచ్చినప్పుడు నేనైతే షేర్ చేస్తాను ఖచ్చితంగా. థర్డ్ వన్ వచ్చి నేను టూ ప్రాబ్లమ్స్ అన్నాను. ఇది థర్డ్ వన్ వచ్చి రీసెంట్గా నేను వచ్చిన దగ్గర నుంచి కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను. అంటే కొన్ని కొన్ని దంష్ మ్యాట్స్ వీడియోస్ చేశాను. దాంట్లో ఒక వీడియో అయితే నేను పెట్టాను. ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న వీడియో అమ్మ పాడే జోలపాట సాంగ్ ఉన్నది కదా, ఆ సాంగ్ని నేను నేను మా బాబుతో చేశాక కూడా ఒకటి వీడియో సాంగ్ బాగుంది కదా అని నేనైతే అప్లోడ్ చేశాను. చేసిన మిస్టేక్ వల్ల నాకు చిన్న copyright strike అయితే పడింది. చిన్నదైతే కాదండి, అది పెద్ద copyright స్ట్రైకే పడింది. ఆ copyright strike వల్ల ఛానల్కి చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేస్తుంది. నేను పెట్టింది ఫోర్త్న ఆర్ ఫిఫ్త్ని పెట్టాను, ఎగ్జాక్ట్ డేట్ అయితే గుర్తుకు లేదు నాకు. ఫిఫ్త్ని ఎలక్షన్ రిలీజ్ అయిన మన్నాడు పెట్టాను, రిలీజ్ అయిన మన్నాడు ఫిఫ్త్ని. ఫిఫ్త్ని పెడితే నాకు నిన్న date seventh seventh night eight పిఎంకి నాకు మెయిల్ అయితే వచ్చింది. మెయిల్ యూట్యూబ్ నుంచి వస్తే నేను అది ఓపెన్ చేస్తే మీ ఛానల్లో copyright strike పడింది అని వచ్చింది. ఒక్కసారిగా నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. ఏంటి అసలు ఎందుకు పడింది స్ట్రైక్, అమ్మ పాడే జోలపాటగానే ఉన్నది, అసలు ఏం చేశాను, తప్పు ఏంటని చెక్ చేస్తే నేను ఎడిట్ చేసి పెట్టాను. సాంగ్ కూడా నేను దాంట్లోదే కదా, యూట్యూబ్ సాంగ్లోదే ఎడిట్ చేసి పెట్టాను. సో అది ఎందుకు వచ్చింది అన్నది అయితే నాకు ఇప్పటి వరకు తెలియదు. వాళ్ళు బిలీవ్ చేస్తున్నారా లేదా అని అడిగారు నన్ను. సో నేను బిలీవ్ చేస్తున్నాను, మీరు ఛానల్లోంచి వీడియోని అయితే డిలీట్ చేసుకోండి, నాకైతే ప్రాబ్లం లేదని అయితే పెట్టాను. సో ఏదైనా మనకి ఎంతమంది చెప్పిన అయితే మనం వినము. ఏంటి copyright strikes పడతాయని చాలామంది చెప్తారు, కానీ నేను వీడియోస్కే copyright strike పడుతుందని అనుకున్నానే కానీ షార్ట్స్కి అయితే copyright strike పడుతుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చేసిన పెద్ద మిస్టేక్ అండి. ఇలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయకండి దయచేసి. చాలామంది ఛానల్స్ వాళ్ళైతే పెడుతున్నారు. సో స్టార్టింగ్ గ్రోత్లో వాళ్ళే పెడుతుంటే అది copyright strike పడిందంటే ఛానల్ ఖచ్చితంగా రిజెక్ట్ అయిపోద్దండి. సో ఇదైతే అందరూ ఆలోచించి అయితే చేయండి. ఒక ప్లాట్ఫామ్ మనకి యూట్యూబ్ ఇచ్చినప్పుడు మనం దాన్ని ఇచ్చిన ఏంటి పాయింట్స్ కానీ వాడిచ్చిన ఏంటి మాటలు కానీ మనం అగ్రీ చేయాలి. అగ్రీ చేస్తేనే మనం యూట్యూబ్ అన్నది రన్ చేయగలము. అలాగే మనం వాడు చెప్పిన మాట వినకపోతే అది ఖచ్చితంగా ఛానల్ అయితే తీసేస్తారు. నాకు వచ్చిన ఫస్ట్ copyright strike కాబట్టి ప్రాబ్లం అయితే లేదు వాటంతలాగా. ఇంకా టూ వస్తే మాత్రం ఖచ్చితంగా పోతుంది. నేను అంత స్టేజ్కి అయితే రాను. ఇంకా ఏదైనా మనకి అంతటి మనకి తెలిసి వచ్చే వరకు అది చాలా భయపడతాం కదా. కానీ నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా దాన్ని స్టూడియోలోకి వెళ్ళి చెక్ చేసేవాడిని. కానీ ఈసారి ఏయో మతిమరుపు వల్ల నేను చేసిన నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల కానీ నాదైతే చెక్ చేయలేదు. చెక్ చేసి ఉంటే నేను వెంటనే డిలీట్ చేసేద్దును. మనకి ఒకటి అక్కడ పెట్టిన వీడియో పక్కనే మనకి కాపీరైట్ కానీ అన్లిస్టెడ్ కానీ నన్న కానీ పబ్లిక్ కానీ ప్రైవేట్ కానీ వస్తాయి. అలాంటప్పుడు మనం చెక్ చేసి అక్కడే డిలీట్ చేసేయచ్చు, అంత స్ట్రైక్ పడకండి అని. కానీ నాకు తెలియలేదు అసలు అలా కూడా స్ట్రైక్ ఇన్ని డేస్ తర్వాత వస్తుంది, యాక్షన్ తీసుకుంటారు అన్నది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అకౌంట్లో వచ్చిన ఫస్ట్ స్ట్రైక్ అంటే నాకు ఇప్పటికి present six thousand nine hundred subscribers ఇంకా ఉన్న సబ్స్క్రైబర్స్ నైన్ ట్వంటీ ఎంతో రీచ్ వన్ వన్ టెన్ అలాంటి సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు కూడా నేను ఇప్పుడు వచ్చి ఒక copyright strike పడలేదు. సడన్గా అయితే ఒక్క వీడియోకి copyright strike పడ్డాక ఇప్పటి నుండి నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది చాలా టెక్ ఛానల్ వీడియోస్ అయితే నేను నైట్ అయితే చాలా సెర్చ్ చేశాను. మినిమం లెవెన్ థర్టీ వరకు అయితే చాలా వీడియోస్ చూశాను. అసలు ఇంకా ఇకపై ఎలా రాకూడదు, ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏంటి దంష్మాట్స్ వీడియోస్ చేయొచ్చు, రూల్. సరే అండి, వీడియో మిడిల్ అయితే ఆఫ్ చేశాను మా పాప వచ్చి డిస్టర్బ్ చేయడం వల్ల. సో ఇది నేను చేసిన తప్పు వల్ల అయితే ఎవరైతే చెయ్యకండి. నాకు నైట్ అయితే పడింది. ఏదైనా అంటే ఇప్పుడు పర్వాలేదు, ఒక స్ట్రైక్ వస్తే, టూ స్ట్రైక్స్ వస్తే ఒక బాగా అలర్ట్ అయితే వస్తుంది. ఒక స్ట్రైక్ కాబట్టి మనం ఇంకా రెక్టిఫై చేసుకుంటే అయితే రావాలి, ఇంకా అలాంటివి చేయకూడదని. సో ఎవరు ఏదో చేశారని అయితే మనం చేయకండి ఎవరుని. కొద్దిగా ఆలోచించి మీ ఓన్ కంటెంట్ కానీ దంష్మేట్స్ వీడియోస్ కానీ రీల్స్ కానీ చేసుకుంటూ అయితే రండి. ఇదండి వీడియో. అసలు copyright strike వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుంది ఫస్ట్ స్ట్రైక్ కూడా అని అయితే ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని ఎవ ఎండింగ్ వరకు అయితే చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు videos. Bye friends, bye, love you all.